వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి 184వ పాట. ఏమాశ్చర్యమో ప్రియులారా, క్రీస్తు మరణము ప్రేమ చూడరే మనసారా. ఆ మహాత్ముడు మరణ మగురీతి కనుగొన్న సామాన్య మగునొక్క జనుని చందము కాదు. ఈ మహిని గల పాప జీవుల పై మహాకృప చూపి నిత్య క్షేమమొసగెడు కొరకు బలు శ్రమ చేమృతుండైనాడు స్వేచ్ఛను. ఏమాశ్చర్యము ప్రియులారా, క్రీస్తు మరణము ప్రేమ చూడరే మనసారా. కొండాల వలె భారమై లోక పాపములు దండింపబడే ఘోరమై నిండు భారము క్రింద నిలుచున్న వేళను గుండె దిగులు నాదనువు నిండే రక్తపు చెమట మెండుకొని దుఃఖములతో నా తండ్రి పాత్రమును నా కడ నుండి తొలగి చుటకు మనపై యుండెనను చేయుమని వేడెను. ఏమాశ్చర్యము ప్రియులారా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. సమయంలో లెంట్ డేస్లో మనం ఉన్నాం. యేసుక్రీస్తు ఖండిస్తూ ఉన్న లక్షణాలను గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనము జ్ఞాపకం చేసుకునే విషయము లేదంటే లక్షణము స్వనీతి. ఒక ఉదాహరణతో మనం ఈరోజు వాక్యాన్ని ప్రారంభించుకుందాం. ఒక వ్యక్తి పోలీసులకు ఫోన్ చేస్తూ ఆయన చెప్పిన మాట, ఇప్పుడే ఒక కారు చాలా వేగంగా నన్ను దాటుకుని వెళ్తూ ఉంది, ఆ కారు నంబర్ పలానా అని ఒక కంప్లైంట్ పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి చెప్తా ఉన్నాడు. వాళ్ళు ఆయన ఇచ్చిన కంప్లైంట్ను ఆధారం చేసుకుని ఈయనకు కృతజ్ఞతలు చెప్పి, ఆ తర్వాత మీ కార్ నంబర్ చెప్పండి, మీ పేరు చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. ఎందుకొరకయ్యా నా కార్ నంబరు, నా పేరైతే ఓకే, నా కార్ నంబర్ ఎందుకు అని అంటే, వాళ్ళు చెప్పిన మాట, మరి ప్రయాణం చేస్తూ లేదంటే డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోన్ మాట్లాడడం కూడా నేరం కదా, నిన్ను దాటిన వ్యక్తి మీద కంప్లైంట్ నీవు డ్రైవింగ్ చేస్తూనే చెప్తూ ఉన్నావు కదా, కాబట్టి నీ మీద కూడా కేసు అవుతుంది అన్నప్పుడు వెంటనే ఆయన ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆ ఫోన్ కట్ చేస్తా ఉన్నాడు. ఈ ఉదాహరణ ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాము అని అంటే, ఆ కారులో మొదట వెళ్ళిన వ్యక్తి వేగంగా వెళ్తున్నాడని ఆయనలోని తప్పును చూస్తూ ఉన్నాడు, కానీ తాను కూడా డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఫోన్ చేయకూడదు అనే ఆ రూల్ని ఆయన మర్చిపోతున్నాడు. అంటే ఆయన దృష్టిలో వేగంగా కారులో వెళ్ళిన అతను తప్పు, తాను చేస్తున్నది కరెక్ట్ అనే ఫీలింగ్లోకి వస్తూ ఉన్నాడు. మనం కూడా అనేక సార్లు ఆ విధంగానే ఉంటూ ఉంటాం. మనం చేసేవి మాత్రమే మనం కరెక్ట్ అనుకుంటూ ఉంటాం, కానీ మిగిలిన వాళ్ళు చేసిన దాంట్లో అనేకమైన తప్పులను వెతుకుతూ ఉంటాం. దానినే స్వనీతి అని పిలుస్తాం. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు ఖండించిన విషయాలలో స్వనీతిని ఆయన ఖండించిన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మార్కు సువార్త 3వ అధ్యాయంలో జరిగిన ఒక సంఘటనను మనం గుర్తు చేసుకుంటాం. అక్కడ ఊచ చేయగలిగిన వాణిని యేసుక్రీస్తు స్వస్థపరుస్తూ ఉన్న ఆ సంఘటన, అద్భుతమైన సంఘటన మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే అక్కడ ఉన్న పరిసయ్యులు ఆయన మీద నేరం మోపవలనని చూస్తున్నారని మొదటి 2 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఆ 6 వచనాలు చదువుకుంటే, సమాజ మందిరంలో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడు ఉండెను. అచ్చటి వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన, నీవు లేచి మధ్యను నిలువుమని ఊచ చేయగలవానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను. అందుకు వారు ఊరకుండిరి. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయజూచి, నీ చెయ్యి చాపుమని ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని ఆయన నేలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 6 వచనాల భాగమును మనం చూస్తూ ఉన్నాం. ఈ స్వనీతి అనేది ఏం చేస్తుందనేది ఈ 6 వచనాల భాగంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు ఎందుకొరకు స్వనీతిని ఖండిస్తూ ఉన్నాడు అని అంటే, మొదటి 2 వచనాల భాగంలో మనం చూస్తాం కదా, అక్కడ ఆయన అక్కడ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, అక్కడ యేసుక్రీస్తు దాంట్లోకి రాగానే ఆయన మీద నేరము మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టి ఉండిరి. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు సమాజ మందిరంలోకి ఎవరైనా ఎందుకు రావాలి? ప్రార్థన చేసుకోవడానికి రావాలి, దేవునిని ఆరాధించడానికి రావాలి, దేవుని యొక్క స్వభావాన్ని కలిగి ఉండడం కొరకు రావాలి. కానీ వాళ్ళు వస్తూ ఉన్న ఆ యొక్క ఉద్దేశమే వేరు. యేసుక్రీస్తు కూడా అక్కడికి వస్తున్నాడు కాబట్టి ఒకవేళ ఆయనలోని తప్పులు వెతకడం కొరకు వాళ్ళు ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ స్వనీతి అనేది వాళ్ళకు వచ్చిందో వాళ్ళు అక్కడికి ఎందుకు వచ్చారో మర్చిపోతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా అక్కడ ఉన్న యేసుక్రీస్తును కూడా దేవుని యొక్క కుమారునిగా చూడలేకపోతూ ఉన్నారు. యేసుక్రీస్తు ఏమో ఊచ చేయగలవాని అక్కడ చూస్తూ ఉన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు చేయబోయే ఆ కార్యము మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ కార్యంలో దేవుని యొక్క హృదయం కనిపిస్తూ ఉంది, దేవుని యొక్క శక్తి కనిపిస్తూ ఉంది. కానీ ఈ పరిసయ్యులు స్వనీతి చేత గుడ్డితనం వాళ్ళకు వచ్చేసింది. ఎదురుగా ఉన్నది దేవుని యొక్క కుమారుడని వాళ్ళు గ్రహించలేకపోతూ ఉన్నారు. దేవుని యొక్క శక్తి అక్కడ ప్రదర్శింపబడుతుందని వాళ్ళు గ్రహించలేకపోతా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వనీతితో మనం ఎప్పుడైతే ఉంటామో, స్వనీతితో ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు దేవునిని, దేవుని కార్యాలను చూడలేము. ఇక్కడ మనం చూస్తే కేవలం ఇక్కడ మాత్రమే కాదు, ఒకానొక విశ్రాంతి దినామున యేసుక్రీస్తు శిష్యులు పనులు ఏరుకుంటున్నప్పుడు కానీ, ఇక్కడ యేసుక్రీస్తు ఆయనకు చేయబోయే స్వస్థత, వీటన్నింటినీ కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఒక పని చేస్తూ ఉన్నట్లుగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సబ్బాతు దినాన్ని ఆచరించాలి అని దేవుని యొక్క ఆజ్ఞను వాళ్ళు తూచా తప్పకుండా ఆచరణాత్మకంగా ఆచరిస్తూ ఉన్నారు. కానీ అందులోని దేవుని యొక్క ఉద్దేశాన్ని వాళ్ళు గ్రహించడంలో మాత్రం ఖచ్చితంగా విఫలమైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ గ్రుడ్డితనంతో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఉన్నది దేవుని కుమారుడైన ఆ యేసుక్రీస్తును వాళ్ళు తృణీకరిస్తూ ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిది స్వనీతి అనేది దేవునిని చూడకుండా మనల్ని అంధత్వానికి గురి చేస్తుంది. ఇక రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే 3-4 వచనాలను మనం చూస్తాం కదా. ఆయన నీవు లేచి మధ్యను నిలువమని ఊచ చేయగలవానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగెను. అందుకు వారు ఊరకుండిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ వాళ్ళు నిలబడి ఉన్న ఆ కాన్సెప్ట్ ఏంటి అని అంటే యేసుక్రీస్తు మీద నేరం మోపడం. కాబట్టి ఇప్పుడు ఆ సబ్బాతు దినాన, ఆ విశ్రాంతి దినాన ఒకవేళ యేసుక్రీస్తు అతనిని స్వస్థపరిస్తే పని చేశాడని ఆయనను నిందిస్తారు. ఒకవేళ ఆయనను స్వస్థపరచకపోయినప్పటికీ కూడా ఆయన మీద నేరం మోపాలనే ఆలోచనలోనే ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క కార్యములు చేయగలిగి ఉండి కూడా చేయట్లేదు అనే నేరం కూడా ఆయన మీద మోపడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ యేసుక్రీస్తును ఏ విధంగానైనా తప్పులో చూపించాలి, ఆయన మీద నేరం మోపాలి అనే ఆలోచనతోనే వాళ్ళు చూస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళ కాన్సెప్ట్ అంతా ఎలా ఉందంటే యేసుక్రీస్తును నేరంలో దొరికించుకోవడం. కానీ అక్కడ ఒక ఊచ చేయగలిగిన వాడు ఉన్నాడు. వాని చేతికి ఏమాత్రం కూడా బలం లేకుండా ఉంది. ఒక వైకల్యంతో వాడు బాధపడుతూ ఉన్నాడు. ఆ వైకల్యాన్ని ఇప్పుడు ఈయన తీసివేయబోతూ ఉన్నాడు. వాడికి ఉన్న ఆ బలహీనతలు, ఆ శక్తిహీనత అనేది పోతుంది. తిరిగి మనం అంటే మామూలు మనిషి అవుతాడు. కాబట్టి దానిని బట్టి సంతోషిద్దాం, దానిని బట్టి దేవుణ్ణి స్తుతిద్దామనే ఆలోచన అంతమందిలో ఎవరికీ లేకపోయింది. దానిని బట్టి దేవుడు వాళ్ళకి ఇస్తూ ఉన్న ఒక ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఆజ్ఞను వాళ్ళు ఏమాత్రం కూడా గుర్తు చేసుకోలేని స్థితిలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. కాబట్టి ఈ స్వనీతి అనేది మొదటిది దేవుణ్ణి చూడకుండా మనల్ని దూరం చేసేదిగా ఉంటే, రెండవది ప్రజలను కూడా ప్రేమించలేని స్థితిలోకి మనల్ని తీసుకొని వస్తుంది. ప్రజలను కూడా ప్రేమించలేని స్థితిలోనికి మనల్ని తీసుకొని వస్తుంది. అక్కడ ఊచ చేయగలవాడు ఉన్నాడని తెలిసి వాడిని ప్రేమించలేని స్థితిలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఇక మూడవదిగా మనం చూస్తాం కదా, 5-6 వచనాల్లో మనం చూస్తే, ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపంతో వారిని కలయచూచి, నీ చెయ్యి చాపమని మనుషులతో చెప్పెను. వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని ఆయనను ఏలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది అని అంటే, ఆయన స్వస్థపరిచినాడు, వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారము, వాళ్ళ యొక్క నమ్మకం ప్రకారము ఆయన ప్రవర్తించలేదని ఆయన మీద నేరం మోపుతూ ఉన్నాడు. అక్కడ జరిగిన ఒక గొప్ప కార్యాన్ని వాళ్ళు చూడలేకపోతూ ఉన్నారు. ఒక వ్యక్తి తన యొక్క బాధల నుండి బయటికి వచ్చాడు, దేవుని యొక్క శక్తి అక్కడ ప్రదర్శింపబడి అక్కడ ఒక స్వస్థత జరిగింది అని దేవుణ్ణి స్తుతించడం పోయి వాళ్ళు చేస్తూ ఉన్న పని ఏంటి అని అంటే, తమ యొక్క పాపమును వారు మర్చిపోతూ ఉన్నారు. తమ యొక్క పాపమును వారు జ్ఞాపకం చేసుకోలేక మరింత పాపం కొరకు వాళ్ళందరూ అక్కడ ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ 6వ వచనంలో మనం చూస్తాం కదా, వారు వెలుపలికి పోయి హేరోదీయులతో కలుసుకొని ఆయనను ఎలా చంపుదుమా అని వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడైతే స్వనీతిలో ఉంటామో మన యొక్క పాపమును కూడా మనము జ్ఞాపకం చేసుకోలేని స్థితిలోనికి ఆ స్వనీతి అనేది మనల్ని తీసుకొని పోతుంది. అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే నరహత్య చేయకూడదు అని ఖచ్చితమైన ధర్మశాస్త్రపు ఆజ్ఞ ఉంది. ఆ పరిసయ్యులు ఖచ్చితంగా నిష్టగా ధర్మశాస్త్రాన్ని ఆచరించేవాళ్ళు. కానీ ఆ స్వనీతి ఏం చేసింది అని అంటే, ఆయనను ఏలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసినంటే ఒక నరహత్య చేయడానికి సైతం వాళ్ళు ముందుకు పోతూ ఉన్నారు. అది నేరముగా ఏమాత్రం కూడా వాళ్ళు చూడలేకపోతా ఉన్నారు. కాబట్టి స్వనీతి అనేది ఈ మూడు విషయాలు చేస్తుంది. మొదటిది, దేవునిని చూడకుండా మనల్ని వెనక్కు లాగేదిగా ఉంటుంది. రెండవది, మనుషులను ప్రేమించలేకుండా మనల్ని తయారు చేసేదిగా ఉంటుంది. మూడవది, మన పాపమును కూడా మనము గ్రహించలేని స్థితిలోనికి ఆ స్వనీతి అనేది తీసుకొని వస్తుంది. దానిని బట్టి మన యొక్క జీవితము నాశనం అయిపోతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ స్వనీతిని ఖండించినట్లుగా మనం చూస్తాం. అయితే దానిని ఎలా మనము తప్పించుకోవాలి, ఒకవేళ మనలో అది ఉంటే ఎలా మనం దాని నుండి బయటపడాలి అని అంటే, యోహాను రాసిన మొదటి పత్రికలో చెప్తాడు కదా, మన యొక్క పాపములను మనము ఒప్పుకోవాలి. నిజంగా నాలో అది ఉంది అని అంటే మనల్ని మనం పరిశీలన చేసుకున్నప్పుడు ఆ స్వనీతి అనేది మనలో ఉంది అని మనం ఒకవేళ గ్రహించగలిగితే దేవుని సన్నిధికి వచ్చి మనము ఆ పాపమును ఒప్పుకోవాలి. అయితే యోహాను చెప్తూ ఉన్నాడు కదా, మన పాపములను ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మన ప్రతి పాపమును కూడా ఆయన తీసివేసి మనలను పవిత్రులనుగా చేస్తాడు. కాబట్టి మొట్టమొదటిది మనము మన యొక్క పాపములను ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంత మాత్రమే కాకుండా మన యొక్క పాపములను ఒప్పుకున్న అనంతరము వాటన్నింటిని బట్టి మనము దుఃఖిస్తూ ఇక మీదట మన భవిష్యత్ జీవితం అంతటిని కూడా దేవుని మీద ఆధారపడే విధంగా దేవునికి మన జీవితాన్ని మనము సమర్పించుకోవాలి. ఎప్పుడైతే అది సమర్పించుకుంటామో, రోమీయులకు రాసిన పత్రికలో చెప్తాడు కదా, ఇక నువ్వు క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అని అంటాడు. కాబట్టి ఆ స్వనీతి ఒకవేళ మనలో ఉంటే ఈ రెండు పనులు మనం చేయడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకుందాం. క్రీస్తు ఖండించిన ఆ స్వనీతి అనే లక్షణం ఒకవేళ మనలో ఉంటే ఇప్పుడే మన యొక్క పాపమును దేవుని దగ్గర ఒప్పుకొని ఇక మీదట దానిని చేయకుండా ప్రతి పనికి ఇక మీదట దేవుని మీద ఆధారపడడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నీవు అసహించుకునే మరొక లక్షణము, నీవు ఖండించిన లక్షణమైన స్వనీతిని నేటి దినాన మాకు జ్ఞాపకం చేసి ఉన్నారు. ఒకవేళ మేము అటు స్వనీతిని ప్రభువా మేము కలిగి ఉన్నట్లయితే మమ్మల్ని మేము పరీక్షించుకొని దానిని తీసివేసుకోవడానికి నీ కృప దయచేయమని వేడుకుంటూ మా పాపను నీ దగ్గర ఒప్పుకొని ప్రభువా నీ మీద మేము ఆధారపడి ముందుకు కొనసాగు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, ఈనాటి పని పాటలన్నింటిలో కృప దయచేయమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.